తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్కను ప్రకటిస్తారని ఆశగా ఎదురు చూశామని అంటున్నారు భట్టి సతీమణి నందిని. సిఎల్పి లీడర్గా రేవంత్ పేరు ప్రకటించాక ఒక్కసారిగా కుప్పకూలినట్లయిందని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మనస్తాపంతో అక్కడ ఉండలేకపోయానని అన్నారు. భట్టిని సీఎం సీట్లో చూసేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు చాలా కష్టపడ్డారని చెప్పారు నందిని. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం తర్వాత ముఖ్యమంత్రి పదవి కోసం రేవంత్ రెడ్డితో పాటు mallu bhatti vikramarka, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు తదితరులు బాగా ప్రయత్నాలు చేశారు. కాంగ్రెస్ అధిష్టానం దగ్గర పైరువీలు చేశారు. కానీ రేవంత్నే సీఎం చేయాలని రాహుల్ గాంధీ గట్టిగా డిసైడ్ చేయడంతో ఎవరి పైరువీలు కాంగ్రెస్ అధిష్టానం దగ్గర వర్కౌట్ కాలేదు. అయితే ఆ రోజు భట్టిని సీఎల్పీ లీడర్గా అనౌన్స్ చేశారని ఆయన కుటుంబ సభ్యులు ఆశలు పెట్టుకున్నారు. రేవంత్ పేరు ప్రకటించగానే తాము ఎంతో మానసిక వ్యధకు గురయ్యామంటున్నారు bhatti vikramarka సతీమణి నందిని. విజన్, కమిట్మెంట్, అనుభవం ఉన్న నేత భట్టి అని 10 ఏళ్లుగా ఎంతో కష్టపడి క్యాడర్ను కాపాడుకున్నామని చెప్పారు భట్టి భార్య నందిని. ఈసారి ముఖ్యమంత్రి అవుతారని కార్యకర్తలు కూడా బాగా కష్టపడ్డారు. కానీ ఆయన్ని సీఎల్పీ నేతగా ప్రకటించకపోవడం బాధ కలిగించిందని చెప్పారు. రేవంత్ పేరు ప్రకటించడంతో ఒక్కసారిగా కుప్పకూలినట్లు అయిందని, అక్కడ ఉండలేక బయటకు వెళ్లినట్లు చెప్పారు నందిని. తర్వాత మనసు కుదుటపరుచుకుని తిరిగి ఇంటికి వచ్చానన్నారు. ఖమ్మంలో పారాషూట్ నేతలను గెలిపించింది కూడా మావాళ్లే అని కామెంట్ చేశారు నందిని. వారికి మంత్రి పదవులు దక్కాయి, అంతకంటే ఎక్కువ ఆశించడం కరెక్ట్ కాదన్నారు. అధిష్టానానికి కొన్ని రూల్స్ ఉంటాయని, దక్కిన వాటితో సంతోషించాలని పరోక్షంగా పొంగులేటి, తుమ్మలను ఉద్దేశించి అన్నారు నందిని. అయితే ఈసారి ఖమ్మం పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ తరపున నందిని కూడా టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ఖమ్మం జిల్లాకే చెందిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన తమ్ముడికి, తుమ్మల నాగేశ్వరరావు తన కొడుక్కి ఎంపీ టికెట్ ఇప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు. అందుకే లాస్ట్ మినిట్లో కాంగ్రెస్లోకి వచ్చినందుకు పొంగులేటి, తుమ్మలకు మంత్రి పదవులు దక్కాయని, ఇప్పుడు ఎంపీ టికెట్లకు ప్రయత్నించడం కరెక్ట్ కాదంటూ పరోక్షంగా కామెంట్ చేశారు భట్టి భార్య నందిని. ఖమ్మం ఎంపీగా నిలబడాలని ఇప్పటికే సోనియా గాంధీని కూడా రిక్వెస్ట్ చేశారు రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ లీడర్లు. ఆమె పోటీ చేస్తారో లేదో తెలియదు కానీ కాంగ్రెస్ నుంచి మాత్రం ఆ సీటుపై చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. గతంలో ఎంపీగా పనిచేసిన రేణుకా చౌదరితో పాటు తుమ్మల కొడుకు, పొంగులేటి తమ్ముడు, భట్టి భార్య నందిని ఇలా ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు.